హలో అండి, welcome to our channel Mi Andhra Aadapaduchu. Friends అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ రోజైతే నేను చాలా రోజుల తర్వాత మా తులసికోటకి పూజ చేయటాన్ని చూపిస్తున్నానండి. కార్తీక మాసంలో ఒక 15 డేస్ వరకు కూడా నేను రోజు కూడా కార్తీక పురాణం చదివి వినిపించాను కదా. సో అప్పుడు కొంతమంది కామెంట్స్ చేశారు, కంటెంట్ మార్చండి అక్క అని చెప్పి. సరేలే అని చెప్పి ఇంకా నేను అక్కడి నుంచి ఆపేసానండి. తర్వాత ఇంకెప్పుడు కూడా పూజ చేసేదాన్ని అయితే పెద్దగా చూపించలేదు. అండ్ నెక్స్ట్ అయితే మళ్ళీ ఈరోజు చూపిస్తున్నా అండి. ఫస్ట్ అయితే మొత్తం ఫ్లోర్ అంతా కూడా తుడిచేసాను. తుడిచాక మళ్ళీ ఇలా ఇదిగోండి కొంచెం బకెట్లో వాటర్ పట్టేసి కడిగాను. ఈరోజు మొత్తం కడగలేదండి, జస్ట్ అంటే రోజు ఎలా అయితే Tulasikota దగ్గర కడుగుతానో అలానే కడిగాను. నార్మల్గా అయితే ఒక 2 డేస్కి ఒకసారి మొత్తం ఫ్లోర్ క్లీన్ చేస్తాను. ఇంకా ముందు రోజు ఈవినింగే మొత్తం కడిగాను, అందుకని చెప్పి ఇప్పుడైతే Tulasikota వరకు అలాగే మనకి గుమ్మం ముందు ముగ్గు పెట్టుకోవడం కోసం మాత్రం కడిగాను. ఇక్కడైతే ముగ్గులు వేసుకుంటున్నానండి. చాలామంది తులసికోటని చాలా బాగుందక్క అని పెట్టారు కామెంట్స్. అలాగే మా గార్డెన్లోకి కొత్తగా buddha ని పెట్టాక కూడా చాలా మంది చాలా మంచి కామెంట్స్ పెట్టారండి. ఇన్స్టాగ్రామ్లో అయితే ఆల్మోస్ట్ 1 మిలియన్ కంప్లీట్ అయిపోయింది ఆ షార్ట్ అయితే. యూట్యూబ్లో అయితే ఇంకా 1 lakh దగ్గర ఉందండి. నాకైతే నమ్మకం ఉంది అది కూడా ఇంకా మంచిగా వెళ్తుందని. బట్ చాలా thanks అండి, ఎంతమంది అన్ని మంచి కామెంట్స్ పెట్టారంటే. కొంతమంది అయితే వాళ్ళ నెంబర్ పెట్టండి అక్క మేము కూడా చేయించుకుంటామని కామెంట్స్ చేశారు. కొంతమంది అయితే చూస్తేనే చాలా ప్రశాంతంగా ఉందని కామెంట్స్ చేశారు. నిజమే అండి, మీరు అన్నది అక్షరాల నిజం. చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. నైట్ టైం అయితే ఇంకా ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడైతే నేను buddha ని దగ్గర కొంచెం కుండలో ధాన్యం పెట్టాను. ఎందుకు అంటే పక్షులు ఏమైనా వస్తే తింటాయి కదా అని చెప్పి ధాన్యం పెట్టానండి. అలాగే ఇప్పుడు పువ్వులు కూడా పెడతాను. ఇక్కడ చూడండి చిన్న ముగ్గు. ఈ ముగ్గు ఈ డిజైన్ని చూస్తే నాకు ఒకటే అండి, మా చిన్నప్పటి రోజులు మా తాతగారి ఇంటి పక్కన ఒక మా అమ్మ ఉండేది. తను ఇల్లు కడిగిన ప్రతిసారి కూడా మొత్తం ఆ గడపకి అంచంతా కూడా ఆ బార్డర్ వేసేది. నాకు అదే గుర్తొచ్చింది. అండ్ ఇక్కడైతే నెమలి కన్ను ఉంది కదా, దాన్ని నేను విష్ణుమూర్తిలాగా పెట్టాను. అంటే కృష్ణుడికి ఉంటుంది కదా నెమలి కన్ను, నెమలిక అనేది కృష్ణుడి తలలో పెట్టుకుంటాడు కదా. ఇంకా మనకి Tulasikota అంటే సీతాదేవి, లక్ష్మీదేవి వీళ్ళందరితో సమానం కాబట్టి ఇంకా లక్ష్మీదేవి పక్కన విష్ణుమూర్తి ఉండాలని చెప్పి అలా పెట్టాను అనమాట ఊరికే. ఇక్కడైతే బొట్లు పెట్టుకుంటున్నా అండి. ఇంకా మంచిగా మొత్తం క్లీన్ చేశాను. యాక్చువల్లీ ఏమైందంటే లాస్ట్ టైం మా ఇంటి పక్కన వాళ్ళు ఇల్లు కట్టేటప్పుడు, ఇల్లు కాదు ప్రహరీ గోడ కట్టేటప్పుడు వాళ్ళు సిమెంట్ వర్క్ చేస్తారు కదా, అది చాలా ఫోర్స్గా విసిరేసరికి ఇంకా ఆ సిమెంట్ అంతా వచ్చి Tulasikota మీద పడిందండి మొత్తం కూడా. ఇంకా నేను చూసుకోకపోయేసరికి నెక్స్ట్ డేకి ఎండిపోయింది. నాకైతే చాలా బాధ అనిపించింది, ఎందుకంటే ఎంతో ఇష్టంగా కట్టించుకొని మంచిగా పెయింట్స్ వేసుకున్నాను. ఇంకా కనీసం ఒక నెల రోజులైనా కంప్లీట్ అవ్వకముందు ఎలా అయిందేంటా అని. బట్ కలర్ అది పోకుండా క్లీన్ చేసుకున్నానండి నెమ్మదిగా. అండ్ ఇక్కడ పువ్వుల మాలనైతే నేను తులసి కోటకు వేద్దాం అనుకుంటే అక్కడ సరిపోవట్లేదు అనమాట లెంత్. సరే అని చెట్టు మీద వేస్తుంటే మళ్ళీ కొమ్మలు విరిగిపోతాయేమో అని భయం వేసి తీసేసాను. మళ్ళీ తీసేసి మళ్ళీ నార్మల్గా తులసి కోటకే సెట్ చేసేసానండి. నేను Tulasikota ఓపెన్ చేసిన రోజు బంతిమాల కట్టాను, బంతిమాల పెట్టాను అనమాట తులసిమాతకి.
నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడే పెట్టానండి. కొంతమంది buddha ని దగ్గర మంచిగా ఒక వాటర్ ఫాల్ లాంటిది చిన్నది ఉంటుందండి, అది కొని పెట్టండి చాలా బాగుంటుంది. లేదంటే బౌల్లో వాటర్ వేసి ఫ్లవర్స్ వేసి పెట్టండి చాలా బాగుంటుంది అని చెప్పారు. నేను కూడా అదే ఐడియాలో ఉన్నానండి. టైం దొరికినప్పుడు వెళ్ళి తీసుకుంటాను. ఒక ఇత్తడి పాత్ర తీసుకోవాలనుకుంటున్నాను. గాజు తీసుకుంటే మళ్ళీ మంకీస్ వచ్చి తీసేస్తాయి, మళ్ళీ పగలగొట్టేస్తాయి. సో అది తీసుకున్నాక కూడా మళ్ళీ చూపిస్తానండి. ఇప్పుడైతే చెప్పండి మా Tulasikota buddha ఇద్దరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. మీకు చూడటానికి ఎలా, మీరు చూసిన క్షణం మీకు ఎలా అనిపించింది, చెప్పాలంటే మనసుకి హాయిగా అనిపించిందా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంత కష్టపడి ఇలా చేయండి అలా చేయండి అని అంటే నా మైండ్లో ఎన్నో ఆలోచనలు అవన్నీ కలిపి ఇక్కడ పెట్టామన్నమాట. కొంచెం చేంజ్ అయింది, నేను అనుకున్నది అనుకున్నట్లు అవ్వలేదు, బట్ పర్వాలేదు. సో చివరాఖరికి మనకి మనం ఒక ప్లేస్లో కూర్చున్నాము అంటే అది ప్రశాంతంగా ఉండాలి, అది కూడా గార్డెన్ అనేసరికి ఇంకా ప్రశాంతంగా అనిపించాలి. అదే అండి నా ఆలోచన అయితే. సో నా ఆలోచన బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి. నిజానికి అక్కడ మేము buddha ని స్టాచ్యూ లాంటివి చిన్నవి ఉంటాయి కదా అండి, అలాంటిది ఒకటి ఇక్కడ గ్రానైట్ గట్టు ఉంది కదా, ఆ గట్టు మీద ప్లేస్ చేసి వెనక సైడ్ వాల్ అంతా కూడా అక్కడ మనం టైల్స్ పెట్టాం కదండి, గ్రీన్ మ్యాట్ ప్లస్ టైల్స్, ఆ వెదురు టైల్స్ లాంటివి అవే పెట్టేద్దాం అనుకున్నాము. బట్ ఎందుకో ప్లానింగ్లో నాకు చిన్న చేంజ్ అయిందనమాట. అంటే మనకి విగ్రహం దొరకలేదని కాదు, మేము కూడా పెద్దగా వెతకలేదులేండి, మా ఆయనకి టైం లేకపోవటం వల్ల. ఇంకా మాకైతే ఈ buddha రాసి పెట్టాడు, సో ఇంకా అలా అయింది. కానీ ఇది కూడా చాలా బాగుందండి. కానీ ఏ రోజు ఆ రోజు నీట్గా మెయింటెనెన్స్ చేస్తే బాగుంటుంది, లేదంటే మాత్రం ఇంత కష్టపడి చేసుకున్న దానికి అంత ఫలితం ఉన్నట్లు అనిపించదు. ఎవరో ఒకరు కామెంట్ పెట్టారు, డబ్బులు ఎక్కువైపోతే అలానే ఉంటుందని పెట్టారు. నాకు అర్థం కాక అడుగుతానండి, ఒక్క buddhaని విగ్రహం పెట్టినంత మాత్రం డబ్బులు ఎక్కువైపోయినట్లు? మీ నోటి చలవన మాకు డబ్బులు ఎక్కువైపోయినా బాగున్ను, ఎందుకంటే మనిషి అనేవాడికి ఆశ ఉండాలి. డబ్బు అనేది ఈ రోజుల్లో చాలా ఇంపార్టెంట్ కదా. సో పిల్లల చదువులు కావని, ఇంటి ఖర్చులు కావని, దేని కావని చాలా ఇంపార్టెంట్ కదండి. సో మీరు ఏ ముహూర్తాన్ని అన్నారో కానీ అవి కూడా ఆ లక్ష్మీదేవి కూడా అలా మా ఇంట్లో వచ్చి వరదలాగా పడినా బాగున్ను. కాకపోతే మేము కష్టపడి తెచ్చుకోవాలండి, ఊరికైతే మాకొద్దు. ఈ ఇంటిని ఒక 15 ఇయర్స్ బ్యాక్ మా మామయ్య గారు వాళ్ళు కొన్నప్పుడు ఇంటికి టైల్స్ అంటే కింద టైల్స్ లేవు, వాల్కి టైల్స్ లేవు, ఏమీ లేవండి, ప్లెయినే. ఇప్పుడు మేము కింద ఫ్లోరింగ్కి టైల్స్ వేసుకున్నాం ఆఫ్టర్ 15 ఇయర్స్. సో దానికే డబ్బులు ఉన్నాయా లేవా అంటే ఏం చెప్తాం చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.